హాయ్ అండి, welcome to Devi Prasad vlogs. ఈరోజు అత్యంత పురాతనమైన, అత్యంత ప్రసిద్ధి కలిగిన ఒక దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఈ దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం అనే విలేజ్లో ఉంది. జీవితంలో ఒక్కసారైనా ఈ గుడిని సందర్శించాలి, ఎందుకంటే దీనికి చాలా చరిత్ర అయితే ఉంది. మనకి 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం మాణిక్యాంబ అమ్మవారు, ఇంకా పంచారామాల్లో ఒకటైన శివాలయం అండి ఇది. దక్షారామం, దీన్నే ఇప్పుడు ద్రాక్షారామంగా పిలుస్తున్నారు. దక్షుడు యజ్ఞం చేసిన చోటు. ఇంకా సతీదేవి, ఆవిడే పార్వతీదేవి, ఆ యజ్ఞానికి వెళ్ళి శివుడికి ఇష్టం లేకపోయినా వెళ్ళి తండ్రి శివుడిని దూషిస్తున్నాడని కోపంలో అగ్నిలో దూకి తనను తాను అంతం చేసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న ఈశ్వరుడు అక్కడికి వచ్చి ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడిని హతమారుస్తాడు. ఆ తర్వాత అమ్మవారి మృతదేహాన్ని భుజాన వేసుకొని కోపంగా తిరుగుతుంటే విష్ణుమూర్తి అమ్మవారి దేహాన్ని 18 భాగాలుగా విభజించి చల్లాచెదురు చేస్తారు. ఆ భాగాలు పడిన ప్రదేశాలే మనకి 18 శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు అంటాం కదా, అందులోవి. ఇక్కడే ఆ అమ్మవారు ఒక భాగం పడిన ప్రదేశమే ఈ దక్షారామము. మాణిక్యాంబ అమ్మవారుగా వెలిసారన్నమాట. ఇది చాలా ప్రతిష్టమైందండి. స్వామివారు ఇక్కడ రెండు భాగాలుగా మనకు దర్శనమిస్తారు. కింద చీకటి కోణంగా అడుగు భాగము, పైన ముఖదర్శనము ఇస్తారు. రెండు అంతస్తుల్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా పురాతనమైన ఆలయం అండి ఇది. ఈ ఆలయాన్ని దేవతలు నిర్మించారని చెప్తారు. ఇక్కడ చండీశ్వరుని ఆలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, కాలభైరవ స్వామి, ఇంకా విష్ణుమూర్తి, మహానందీశ్వరుడు అందరూ ఉంటారు. ఈ మహానందీశ్వరుని చూశారు కదా, ఇక్కడ ఈయన మెడ దగ్గర ఉన్న వజ్రాన్ని బ్రిటిష్ వారు ఎత్తుకెళ్ళిపోయారని చెప్పుకుంటారు. అయితే చాలా పెద్ద నంది విగ్రహము, చుట్టూ కోనేరు, రావి చెట్టు, రావి చెట్టులో వెలిసిన విష్ణుమూర్తి, చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ గుడి. ఈ గుడిని ఒక్కసారైనా జీవితంలో చూడాలి. చాలా అద్భుతంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. బ్రిటిష్ వారు మన దేశంలోని చాలా పురాతనమైన గుళ్ళో ఉన్న అత్యంత విలువైన వజ్రాలన్నిటినీ ధ్వంసం చేసి తీసుకెళ్ళిపోయారు. చాలా గుళ్ళను అయితే నాశనం చేసేసారు. అలాగే ఇక్కడ ఉన్న భీమేశ్వర స్వామి వారి వజ్రాలను కూడా తీసుకెళ్ళిపోయారని ఇక్కడ చెప్పుకుంటారు. మాణిక్యమ్మ తల్లిని, భీమేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు ఇక్కడ మనం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న ప్రదేశం అంతా కళ్యాణ మండపం కింద ఉంటుందండి. మండపాలు ఇక్కడ చాలా కళ్యాణాలు జరుగుతాయి. చుట్టూ చాలా విశాలమైన ప్రదేశం ఉంటుంది. ఈ రాతి కట్టడాలు చూడడానికి చాలా ఆనందం, సంతోషంగా ఉంటాయి. మన దేశ చరిత్ర, సంస్కృతి అంతా మన పురాతన దేవాలయాల్లోనే ఉంటుంది. వాటిని మనమే కాపాడుకోవాలి. ఈ గుడిలో అతిపెద్ద కోనేరు ఉంటుందండి. ఈ కోనేరులో నీరు ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ మన నీటి సరఫరాని అందించేదంట. మండు వేసవిలో కూడా ఇక్కడ నీటిని తీసుకెళ్ళి ఉపయోగించుకునేవారంట తాగడానికి చుట్టుపక్కల ప్రజలందరూ.
ఇక్కడ మీరు చూస్తుంది అడుగు భాగం స్వామివారి చీకటి కోణము. జాగ్రత్తగా పరిశీలించండి. చీకటి కోణం చుట్టూని స్వామివారిని దర్శించుకుంటాక వజ్రాలతో కట్టారంటండి. ఆ వజ్రాలని బ్రిటిష్ వారు అట్టుకుపోయారు. ఇక్కడ కనిపిస్తున్న కోనేరు ఇదే. ఈ కోనేరుని మీరు ఖుషి సినిమాలో కూడా చూడొచ్చు. ఈ సినిమాలో షూటింగ్ ఇక్కడే జరిగింది. యజ్ఞం చేస్తారు కదా అది. తూర్పు ద్వారంలో ఈ కోనేరు అయితే ఉంటుందండి. ఈ గుడికి 4 ద్వారాలు ఉంటాయి. ఇది తూర్పు ద్వారం ద్వారా వెళ్ళే దారి అన్నమాట. ఎంట్రన్స్లో ఉన్న మర్రి చెట్టు కింద స్వామివారు ఇంకా విష్ణుమూర్తి వెలిసారు. ఇక్కడ అభిషేకం చేసి స్వామిని ఏది కోరిక కోరినా తీరుస్తారని ప్రతీతి. ఇంకెక్కడ చుట్టూ కనిపిస్తాయన్ని కళ్యాణాలు చేసుకుంటారండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఉత్తర భాగంలో ఉన్న కాలభైరవ స్వామికి పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అంటండి. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన బ్రహ్మసూత్ర శివలింగాలను మీరు ఈ గుడిలో అయితే దర్శనం చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్ళుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.